Hello friends, welcome back to my channel. Hair డ్రైయింగ్కి నేను అగారో వాళ్ళ హెయిర్ వాల్యూమైజర్ అయితే యూజ్ చేస్తున్నానండి. దీంట్లో స్పీడ్ కంట్రోల్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. హెయిర్ అయితే తొందరగా డ్రై అవుతుందన్నమాట. ఇంకోటి హెయిర్ యొక్క వాల్యూమ్ కూడా ఎక్కువగా ఉన్నట్లు కనిపిస్తుంది. అందుకే దీన్ని అగారో హెయిర్ వాల్యూమైజర్ అయితే అంటారనమాట. ఇది అమెజాన్లో అవైలబుల్గా ఉంది. నేనైతే రెగ్యులర్గా ఈ ప్రోడక్ట్ని యూజ్ చేస్తున్నాను. తల ఆరకపోతే మాత్రం నాకు తలనొప్పి ఫుల్గా వచ్చిద్దండి. అందుకే ఈ ప్రోడక్ట్ అయితే నేను రెగ్యులర్గా యూజ్ చేస్తున్నాను. సిలికాన్ బ్రషెస్ అయితే వస్తాయన్నమాట. మనకి పట్టుకోవడానికి పైన గ్రిప్ కూడా దొరుకుతుంది. అండ్ హెయిర్ అయితే చక్కగా స్ట్రైట్ కూడా వస్తుందన్నమాట. సూపర్గా అయితే సూపర్గా యూజ్ అవుతుంది రెగ్యులర్ బేసిస్లో. దీని యొక్క కార్డ్ కూడా 360 డిగ్రీస్లో రొటేట్ అవుతూ ఉంటుంది. అండ్ కార్డ్ కూడా చాలా వైర్ పెద్దగా వస్తుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. ప్రోడక్ట్ డీటెయిల్స్ మొత్తం డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. అమెజాన్లో అవైలబుల్గా ఉంది. పొద్దున్నే మా వర్క్ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ప్రిన్స్ అమ్మని అయితే రెడీ చేస్తున్నాను స్కూల్కి పంపించడం కోసము. సండే రోజు హెడ్ బాత్ చేయించాను కదండి. సో మండే రోజు అయితే ఆయిల్ పెట్టేసి రెండు జల్లు వేద్దామని చెప్పేసి చూస్తున్నాను. స్కూల్కి వెళ్తుంది కదండి, చిన్న చిన్న పేర్లు అయితే పడ్డాయి అనమాట. నేను అవి తీస్తూ ఉన్నాను. అయితే ఫుల్గా ఇదైపోయిందండి. ఇంకా మంచి ఖాళీ చూసుకొని అయితే పేర్ల జడ వేయాలి. మీ అందరికీ తెలిసే పేర్ల జడ ఒకసారి అయితే చూపిస్తాను. ఇలా పిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎక్కువగా ఈపులు వచ్చేసాయండి. ఈర్పణ తీసుకోవాలి, దాంతో ఈర్పడం కూడా వచ్చు నాకు. సో నేను పేర్ల జడ వేసి పేర్లన్నీ ఎలా తీసాను ఏంటి అనేది మీకు ముందు ముందు వీడియోస్లో అయితే పోస్ట్ చేస్తాను. మొత్తానికైతే పేర్లు చూసి అండ్ తలకైతే నూనె పెట్టేసి రెండు జల్లు అయితే వేసేసాను. ప్రిన్సమ్మ స్కూల్ లేట్ అయిపోయింది. 1-2 కనిపిస్తున్నా అలా వదలబుద్ధి కాలేదనమాట. అలా చూస్తూ కొంచెం లేట్ అయిపోయింది. అమ్మో అని చెప్పేసి గబగబా రెడీ చేశాను. ఇంకా స్కూల్కి అయితే పంపిస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మా లక్కీ గాడికి గుండె అనేది చేపిస్తున్నాం అనమాట.
విను పాప, ఇప్పుడు నేను
నవులూరు పుట్ట దగ్గరికి తీసుకెళ్తున్నాము. ప్రిన్సమ్మని స్కూల్కి పంపించేసి వచ్చిన తర్వాత చెప్పు.
పాప విను పాప ఒకసారి. నువ్వు విన్నట్లేదన్నావు, గుడ్ మార్నింగ్ అన్నావు కదా, శుభోదయం.
శుభోదయం అండి. అయితే ప్రిన్సమ్మని స్కూల్కి పంపించేసి వచ్చిన తర్వాత అందరం రెడీ అయ్యి లక్కీ గారిని తీసుకొని నవులూరు పుట్టకెళ్ళి అక్కడ గుండు చేయించాలన్నమాట. సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది, ఎవరు స్కిప్ చేయమాకండి, చూస్తూ ఉండండి. ఎవరన్నా లైక్ కొట్టడం మర్చిపోతే కనుక ఇప్పటి వరకు గబానా లైక్ కొట్టేసేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇదిగోండి, ప్రిన్సమ్మని అయితే స్కూల్లో దింపేసి వచ్చాను. వచ్చేటప్పుడు పాలు బయట తీసుకొచ్చాను. రాత్రి కూడా పాలు లేవు, చూశారు కదా. వచ్చేటప్పుడు పాలు తీసుకొని వచ్చాను. చాయ్ అయితే పెట్టింది. ఈ చాయ్ తాగేసి నాకు కొద్దిగా పావు గంట బయటికి వెళ్ళే పని ఉంది. అటు వెళ్ళి వచ్చిన తర్వాత నేను వచ్చేసరికి మీరు రెడీ అయిపోతారు కదా బావా?
రెడీ అవుతా.
సరే, రాగానే వెళ్ళిపోతాము. సో టీ తాగేసి వీళ్ళు ఫ్రెష్ అయిపోతారు. ఈలోపు నేను బయటికి వెళ్ళి వస్తాను.
నేనే అవుతాను, వాడిని నేను లేపను. నువ్వు వచ్చిన తర్వాత వాడిని తీసుకొని నువ్వు వెళ్ళు, అప్పుడు లేపు.
సరే, రాగానే ఇంక బయలుదేరేసి పుట్ట దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇదిగో గుడికి అయితే వచ్చేసామండి.
లక్కీ ఏంటిది బాబా అది?
గుండు చేయడానికి అది బ్లేడ్
డిస్పోజా? ఫ్రెండ్స్ ఇదిగోండి గుండు చేయించుకోవడానికి డిస్పోజ్. డబ్బులు ఇచ్చావా?
ఇవ్వాల.
సరే అమ్మా నీకే లేదు, నీకే ఇప్పుడు. గుల్ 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 గుల్లయ్ గుల్ గుల్ గుల్లయ్. ఇదిగోండి నాయంద్ర స్వామి గుడి అండి ఇది. నాకు ఒకానొక టైంలో సీరియస్గా ఉన్నప్పుడు, అమ్మ లోపలికి వెళ్ళట్లా, నాకు చిన్నప్పుడు కొద్దిగా అంటే ఇంకా చావు బతుకులో ఉన్నానన్నమాట. సీరియస్ అయింది. అప్పుడు ఇక్కడికే తీసుకొచ్చారు. ఇక్కడే తీసుకొచ్చి మొక్కుకున్నారు. మొక్కుకుని మా నాన్న చెవికి రింగ్ ఉంటుంది అనమాట ఇక్కడ బంగారపుది. అది అమ్మితే 30 రూపాయలు వచ్చినాయి. ఆ 30 రూపాయలు పెట్టి హాస్పిటల్లో చూపిస్తే అప్పుడు తగ్గింది. ఇంకా అప్పటి నుంచి మాకు ఇక్కడ కులదైవం అయిపోయింది అనమాట. మాకు మా ఫ్యామిలీ అందరికీ. మా చిన్నప్పుడు ఫోటోలు కూడా చాలా బాగుంటాయి. ప్రసాదం కావాలా? వెళ్ళదుగా వాళ్ళు ఏదో వండినట్టున్నారుగా, వెళ్ళి అక్కడ కూర్చుని వాళ్ళ వైపు చూస్తున్నాం అనుకో, ప్రసాదం వాళ్ళే పెడతారు. సింపుల్ ట్రిక్ బావా. ఏమంటారు? ఎవరన్నా వండి తీసుకొస్తారు, వెళ్ళి అక్కడ కూర్చొని అన్నాం అనుకో వాళ్ళే పెడతారు. సో మొత్తానికైతే వచ్చేసామండి. చెప్పా కదా నా పేరు నాగుల్ మీరా, మీకు ఐడియా ఉందిగా. నా పేరు పూర్తి పేరు షేక్ నాగుల్ మీరా అనమాట. ఇక్కడ మొక్కుకున్నాము. తర్వాత అంటే అదే స్టోరీలేండి. మొత్తానికైతే టోటల్గా కులదైవం అనమాట మాకు. ఇప్పుడు లక్కీ గాడికి తలనీలాలకి ఇక్కడికే వచ్చామన్నమాట.
కులదైవం కాదు, ఎలవేల్పు ఇంటికి ఎలవేల్పు.
ఏదోనండి నాకంత క్లియర్గా తెలియలే కానీ ఆ పదాలు అటు ఇటు ఇటు అటు అవ్వచ్చు. భావం అయితే ఒకటే, పదాలు వేరైనా కానీ భావం అయితే ఒకటి, అది అర్థం చేసుకోండి మీరు. సో అదిగో అతనికి ఫోన్ చేశారు, కుక్క. ఓకే సో వచ్చాము.
తప్పు మాలా అంటూ
ఎగస్ట్రాలు చేయకు, వాడు పప్ప కుక్క అన్నాడు, అదిగో పప్ప ఇదిగో కుక్క అన్నాడు. సరేనా, ఆయన వస్తున్నారు, రాగానే తలనీలాలు చేయించేయటమే అనమాట. వచ్చేసారండి తను. బావా ఒక ఫోటో తీద్దామా? మళ్ళీ గుండె చేయించా ఒకటి.
లక్కీగో
లక్కీ అయితే ఫోటో దిగామండి, ఆఫ్టర్ బిఫోర్ ఫోటో పెడదామని చెప్పేసి అదిగో వచ్చారనమాట.
బావా, ఇలా ఇట్లా కొట్టుకున్నప్పుడు ఇద్దరం కలిసి ఉప్పు అనేది పోతుంది చూడు, అది అది అట్నుంచి దారి మూసేశారా అని.
బావ కొద్దిగా ఇది కొట్టు అన్న, మామూలుగా తడిపితే చాలుగా
అబ్బో
కొట్టు. చాలు.
అది బ్లేడ్ కింద పడేసింది చాకు, అది ఏంటిదో మంది కాదా? ఓకే, ఆయన తెచ్చేసారా?
చేయించుకుంటుంది బావా, ఇబ్బంది ఏం లేదు, చేయించుకుంటుంది.
అలాగే ఏడుపులు గీడుపులు అలాగే ఉండవు,
నువ్వు గుర్తు చేయమాకలే, సైలెంట్గా ఉండు.
ఏముండదు కదా తల్లి. కిలికి ఏడిపించినట్టుండి ఇష్టాలు చేస్తే.
ఇంకా లేతగా ఉంది ఇది. ఫస్ట్ గుండులాగే ఉంది తెలుసా. మూడోదంటే నమ్మం. లక్కోడా లక్కీ అమ్మా అమ్మ లక్కీ బూ కుక్క కుక్క ఇంత కూటున్నాయి కూటి పైలు.
అటు చూడు మా లక్కీ, అటు చూడు, అమ్మ వైపు చూడు.
లక్కీ అమ్మా
స్నానం చేద్దాం పద. అరే పట్టాడా ఫ్రెండ్స్, ఇదిగోండి గుండె అయితే అయిపోయింది వీడికి. లక్కీ హాయ్ చెప్తల్లి. హాయ్, ఎలా ఉందండి అడుగు ఫ్రెండ్స్, గుండె ఎలా ఉందని అడుగు.
గుండేది గుండేది
మా పొట్టోడా గుండె ఎలా ఉందని అడుగు.
గుండేది బోరుగుండేది
గుండె గుండె గుండున్నారా ఏం చేస్తే రెండున్నారా.
బాగుంది.
బాగుందామా? ఓకే, వీడియో చూసుకుంటావు ఎలా ఉన్నావో చూపిస్తా ఉండు. వీడు ఎలా ఫీల్ అవుతాడు చూద్దాం ఉండండి. ఫస్ట్ టైం కదా గుండుతో, అంటే ఇప్పుడు జుట్టుతో చూశాడు కదా, ఇప్పుడు జుట్టు లేకుండా చూసుకుంటాడు ఎలా ఉంటుంది ఆడి ఫీలింగ్ చూద్దాం. మీరే చూడండి. లక్కీ
ఎవరే? అయ్యో
రే ఎవర్రా మీరంతా?
అయ్యో, ఏది జుట్టేది? భయపడుతుంది. జుట్టేది?
ఫిల్టర్ కాదురా నిజమే గుండు.
అయ్యో ఓ ఓ బంగారం జుట్టానే అది అంకుల్ తీసుకెళ్ళిపోయాడు. అయ్యో
ఏది మా జుట్టు ఏది? అప్పు. సరే మరి వెళ్దామా గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టుకుందామా జేజీకి? పద బావ. కానీ బట్టలు స్నానం కూడా చేయించేసామండి, అయిపోయింది.
ఆడు గుండె చూసుకుంటున్నాడు బాబా.
ఉంది
నా గుండె ఎక్కడో పోయింది అన్నట్టుగా, మా ఇల్లు ఎక్కడో పోయింది అన్నట్టుగా, నా జుట్టు ఎక్కడో పోయింది.
ఉంది, మళ్ళీ వస్తుంది నీకు.
ఈసారి నాకు కొద్దిగా మందంగా ఏ బాబా చిక్కగా రావాలి, పల్స కాకుండా.
బాగుందా?
సుర్సింగ్
అయ్యో జుట్టు అంత
ఆ గుండు పట్టేసిద్దరే.
ఇంక ఇప్పటి నుంచి టీ షర్ట్లు అన్నీ ఇలా పడతా ఉంటాయి. అరే ఏందిరా రావట్లా?
అయ్యా
ఆగమా, దానికి పట్టేస్తుంది.
అమ్మయ్యా అమ్మయ్యా,
బా బూ
మొత్తానికి కష్టపడి తీశారయ్యా. ఎట్టాగైతే నేను గుండు మించి టీ షర్ట్. గుల్ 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 గుళ్ళ గుల్ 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 గుళ్ళ.
ఇది
ఈడు వీడియోలో కనపడ్డ ప్రతిసారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అది పెడతా, గుల్ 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 గుల్లే అని. ఏమంటే ఎలా ఉంటుంది, బాగుంటుంది కదా.
అమ్మమ్మమ్మమ్మ కుక్క ఏది?
సో ఇదిగోండి, ఇక్కడే తలనీలాలు అయితే చేయించాము. ఇక్కడైతే ట్యాప్ ఉంటుంది అనమాట, అక్కడ స్నానం అది చేయించవచ్చు. వచ్చేటప్పుడు కూడా ఇక్కడ స్నానం చేసేసి కొంతమంది వెళ్తారు, కాళ్ళు కడుక్కొని వెళ్తారు. సో ఇదనమాట, ఇది మంగళగిరి నవులూరు పుట్టండి. మంగళగిరి బస్ స్టాండ్ పక్క నుంచి ఉంటుంది లోపలికి దారి.
కుక్క కాదది.
ఇక్కడ చాలామంది మొక్కులు ఉంటాయి, చాలామంది ముస్లిమ్స్ వస్తారు, తెలుగు వాళ్ళు వస్తారు, చాలామంది వస్తారు అనమాట.
ఓ
నాయంజుడు స్వామిని ఎంతో ఇష్టంగా కొలిసేవాళ్ళు అనమాట. సో ఎవరైనా రావాలి అనుకుంటే కనుక మీరు కూడా ఇక్కడ తలనీలాలకి రావచ్చు. వెళ్దామా లోపలికి? వెళ్దామా? మా ఊరు నుంచి ఇక్కడికి దాదాపు మాకు ఒక 6 కిలోమీటర్లు ఉంటుందండి. 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నెక్స్ట్ అమరావతి వెళ్ళే రూట్ అనమాట. ఇక్కడే స్టేడియం కూడా ఉంటుంది, ఈ బ్యాక్ సైడ్ స్టేడియం కూడా వచ్చింది. కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది అది. ఇంకా లోపలికి వెళ్దామండి. ఇదిగోండి అయిపోయింది, గుండు చేయించేసాము. ఇదో గుళ్ళోకి వస్తున్నాం. ఇప్పుడు చుట్టూ తిరిగి ప్రదక్షిణాలు చేసి గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టుకుంటాము. తీసుకుంటా
కొబ్బరికాయ అగరబత్తులు అంతే.
పూలు, గంధం, అగరొత్తులు, అగ్గిపెట్టి, కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఆకు, ఒక్క, ఒత్తులు. అవా? కర్పూరం వద్దా?
పసుపు కుంకుమ వేస్తారా?
కర్పూరం
వద్దండి, కర్పూరం వద్దు, దీపం కొన్ని తీసి ఇందాక 10 రూపాయలు వద్దా?
అయిపోయిందా? బయలుదేరదామా లోపలికి? పదండి. ప్రదక్షిణాలు చేస్తున్నారండి, నేను కూడా చేస్తున్నాను అనుకోండి. బావా నేను నాకు ఎత్తుకుంటా ఆ బుట్ట అవన్నీ నేను తీసుకున్నానండి లక్కీగా అన్ని. అప్పటికి 2 రౌండ్లు వేసింది. బా ఇంత అద్భుతంగా ఉంది కోతి. ఆంజనేయ స్వామి చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాడు, సూపర్. ఇంకా అవుతుందండి కన్స్ట్రక్షన్, చాలా బాగుంది. మొక్కులు ఎవరైనా ఉంటే ఆ చెట్టుకు కట్టుకుంటారు. మేము వచ్చినప్పుడు అసలు ఇదేం లేదనమాట చిన్నప్పుడు, అప్పటి నుంచి వస్తున్నాం అనమాట. ఇక దారాలు చుడతారు, ఇంకా కన్స్ట్రక్షన్ అనేవి అవుతుంది అనమాట. ఇంకా చాలా బాగుంటుంది పీస్ఫుల్గా.
ఎవరన్నా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కామెంట్ చేయండి, మేము ఈ గుడికి వెళ్తాం అన్నయ్య అని ఎవరన్నా వచ్చిన వాళ్ళు ఉంటే. ఇంకా నేను తిరిగి గుళ్ళోకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తాను అండి. లోపల తీయకూడదు కదా.
పుట్టమిద్ది కుంకుమ పసుపు మట్టి.
ఓకే, ఇదిగోండి పూలు అయితే పెడుతుంది. అందరూ వచ్చి వెళ్ళిపోయారనమాట. మనం తలనీలాలు తీపిస్తున్నాం కదా. రే బావా, రే సర్లే వదలరా, గుండును వదలలేను, కొట్టుకున్నాడు కొట్టుకున్నట్టే ఉన్నాడు, ఏదో తబలాలాగా. ఇటు నుంచి అడ్డు పెట్టు బుజ్జి చెయ్యి. కుందు కుందు అలా వచ్చేసిద్దా బావా, బాగుందే. దామా దా వెలిగిద్దాం, దండం పెట్టుకోవాలి. ఏ జేజి కదా, ఈ చెయ్యేది చెయ్యి, ఇది పట్టుకో పట్టుకో. ఆ చెయ్యొద్దులే, ఇది వదులు. పాలు పోస్తావా?
పాలు పోయి.
పట్టుకో. ఇది ఇలా పోయాలి, ఇది ఇలా పోయాలి తల్లి. ఇలా పోస్తావా? పట్టుకో పట్టుకో తల్లి, భయపడకూడదు. కొద్దిగా పోస్తావు బావ నువ్వు.
దండం పెట్టుకున్నాము, అగరత్తులు వెలిగించాము, కొబ్బరికాయ కొట్టాము. అను అయితే ఇదిగోండి ఈ ఒత్తి వెలిగించింది, అరటిపళ్ళు పెట్టి ఆకు ఒక్క పెట్టి ఇదిగోండి కడ్డీలు వెలిగించాము. కొబ్బరి చిప్ప ఇక్కడ వదిలాము, కొబ్బరి చిప్ప మనం తీసుకున్నాము. ఇదిగో పూలు పెట్టాము, పాలు పోసాము. ఇదిగో ఇక్కడ జెండా చెట్టు ఉంది కదండి, జెండాలు ఉన్నాయి కదా, ఇక్కడ జెండాల దగ్గర గంధం చల్లుతాం అనమాట. ఇటీ బా ఏమైందిరా? అయిపోయిందండి. ఇదిగో 2-3 ఫోటోలు దిగాము. ఇదిగో ప్రసాదం తిందామని చెప్పేసి కూర్చున్నాము. ఈ విధంగా తింటున్నా. ఒక 5 నిమిషాలు కూర్చొని బయలుదేరుతాం. అయిపోయిందండి. ఇదిగో బయలుదేరుతున్నాం. ఇంకా ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నా చెప్తానండి. హాస్పిటల్కి వెళ్ళే పని ఉంది, వెళ్ళేదారిలో హాస్పిటల్కి వెళ్ళి వెళ్ళిపోదాం. సోర్సింగ్.